APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
Sir, ఏంటి సార్ ఆ మాస్క్?
Swine flu ఏమో.
సార్, రాత్రి ఏం జరిగిందో మాకు గుర్తులేదు. మా ఫ్రెండ్ కూడా కనిపించట్లేదు. కానీ సార్, ఆ మీసాలతో మీరు సూపర్గా ఉన్నారు సార్.
మీ కార్ మీకు తిరిగిద్దామని అడ్రస్ వెతుకుతున్నాం, కానీ ఏ మాటకా మాట చెప్పాలి సార్, ఈ ఫోటోలో మీసాలతో మీరు మైకేల్ జాక్సన్ లాగా ఉన్నారు.
మైకేల్ జాక్సన్ కి మీసాలు ఉండవుగా.
అవశ్య బండోడు తెలుగుగా.
రాస్కల్, మీసాల సంగతి వద్దన్నానా? జ్యోతి, రాత్రి ఏం జరిగిందో చెప్పు.
ఛీ, రాత్రి విషయం ఇక్కడ ఎందుకండి?
ఇంట్లో మ్యాటర్ కాదే, రోడ్లో మ్యాటర్.
రోడ్లో మ్యాటరా? ఆ ఘోరాన్ని నా నోటితో నేను చెప్పలేను, మీరే చెప్పండి.
అసలు ఏం జరిగిందంటే,
కంగ్రాచులేషన్స్ శివ, సమీరా.
మ్యారేజ్ జరిగిన తర్వాత పార్టీ లేకుండా ఎలా రా?
రే, మందు పార్టీతో సరిపెడుతున్నావా? We need to rock guys.
క్లబ్కి వెళ్దాం, ఆడదాం, పాడదాం, ఫుల్ గా చేద్దాం.
ఈ డ్రెస్ లో పబ్ కి రానివ్వరుగా.
మా పురుష్ గారి దగ్గర ఎక్స్ట్రాడినరీ టాలెంట్.
ఏంట్రా భూమి అదురుతుంది? రే పురుష్,
ఏం చేస్తున్నారా ఇక్కడ?
ఈడేవుడ్రా తిమింగలాని 3Dలో చూసినట్టు ఉన్నాడు.
ఏం చేస్తున్నారా?
పబ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం వాచ్ మ్యాన్.
అమ్మాయి రాయల్ క్యాసినోలో డాన్సర్ సార్.
పాప ఎవర్రా?
సమీరా.
My wife, నా పెళ్ళం.
పెళ్ళామంటరా? పెళ్ళామా? పెళ్ళి ఎప్పుడైందిరా?
10 minutes back.
ఎప్పటి నుంచి పరిచయం రా?
1 hour.
గంట క్రితం పరిచయం చేసుకొని 10 నిమిషాల క్రితం పెళ్లి చేసుకున్నావంటరా?
లేదురా, ఈ పాపం చూడగానే నీ దగ్గర తీసుకొచ్చి నువ్వు పర్మిషన్ ఇచ్చాక లైన్ లో పెట్టి నువ్వు ఎన్నాళ్ళు చెప్తే అన్నాళ్ళు ప్రేమించి నువ్వు ఒప్పుకున్నాక పెళ్లి చేసుకుంటారంట.
ఇవన్నీ అడగడానికి నువ్వెవర్రా?
పోలీస్.
అయితే ఏంట్రా, అరెస్ట్ వారెంట్ ఉందా? పోనీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా?
లేదు.
పోనీ Aadhaar card, PAN card, wedding card అని ఉందా? లేదంట్రా. ఏ కార్డు లేకుండా డ్యూటీ ఎలా చేస్తాడు రేడు?
లేకపోతే ఎట్లా బావా?
లవ్ you రాజా. వీడికి ఏ పనిష్మెంట్ ఇద్దాంరా?
వీడికి ఏ పనిష్మెంట్ ఇద్దాం నువ్వే డిసైడ్ చేయి.
ఆ మీసాలు చూస్తే నాకు భలే భయంగా ఉంది.
అయితే కట్ చేద్దాం.
మీసాలా? అమ్మో,
రే, బుల్డోజర్ పట్టుకోండిరా.
ఏయ్, వద్దురా వద్దురా.
You are under arrest, watchman. రేయ్, ఈ అంబులెన్స్ ఎక్కి సిటీ అంతా సైరన్ కట్టుకుంటూ తిరుగుతారా? పోనీ, రేయ్, రేయ్.
ఏడవకేమని?
ఏడవకేం చేయమంటారండి?
మనిషి బానే ఉన్నాడు, మీసాలు ఒకటిగా పోయింది.
ఆ మీసాలు చూసే కదా నేను చేసుకుంది. ఆ మీసాలే పోయాక మనిషి ఉంటే ఎంత, పోతే ఎంత?
సార్, ఈ విషయం బయట తెలిసిందనుకోండి, మీసాలతో పాటు మీ పరువు కూడా పోతుంది. అందుకే మాకు మా కారు ఇచ్చారనుకోండి, మేము కూడా ఈ విషయం బయట ఎవ్వరికి చెప్పం.
నిమ్మకాయలు నిలబెట్టిన మా ఆయన మీసాలు తీసి ఇప్పుడు బేరాలు ఆడుతున్నారా మిమ్మల్ని?
అబ్బాయి వద్దండి. వామ్మో, నాకు అసలు వద్దు.
ఆగుమని. సరేరా, మీ కారు మీకు ఇస్తాం, మీరు ఒక పని చేసి పెట్టాలి. పిల్లలకి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం, మీరు పార్టిసిపేట్ చేయాలి.
పిల్లల కోసం ఏమైనా చేస్తాం సార్.
భావి భారత పౌరులకు స్వాగతం. మనిషిని చంపకుండా దెబ్బ తగలకుండా స్పృహ కోల్పోవాలంటే స్టన్ గన్ ఎలాగ ఉపయోగించాలో ఈరోజు మీకు నేర్పిస్తాను. ప్రాక్టీస్ చేయడానికి ఈ ముగ్గురు హెల్ప్ చేస్తారు.
Come on, claps claps.
Stun గన్ని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి దగ్గర నుండి ఇలా,
శివ, ఏమైంది రెడ్డికి?
అరే దూరం నుండి కూడా షూట్ చేయొచ్చు. ఇప్పుడు షూట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారో చేతులెత్తండి.
అమ్మో, ఎంతమందా? వద్దమ్మా, ప్రాక్టీసే కదా. పోనీ ఇక్కడ షూట్ చేయి, లేదా ఇక్కడ కాల్చు.
ఎవరి మాట నీకు వినపడదు. Aim at the target, shoot. ఈ బ్యాచ్లో వీడే పెద్ద టార్చర్. వీడిని టార్చర్ పెట్టగలిగేవాడు ఎవరున్నాడు?
ఏంట్రా లుక్, టీన్ బాయ్.
మా పిల్లలకి డెమాన్స్ట్రేషన్లో బాగా హెల్ప్ చేశారు. Thanks.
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 Hello, ఆ మ్యాగ్రెట్ మామ, ఎలా ఉన్నావు?
డబ్బు పువ్వుల్లో పెట్టిస్తానన్నావుగా, అందుకే గోవా వచ్చాను.
రే, మత్తులో వీడికి అనవసరంగా కమిట్ అయ్యాను రా.
ఏం కమిటీ రా?
మ్యాగ్రెట్ మామని నైట్ గోవా రమ్మన్నానంట, ఆ డబ్బులు పువ్వుల్లో పెట్టి మరీ ఇస్తానంట.
ఓ పూలు మరి.
మామ, నేను పూల కోసం పూల మార్కెట్కి వచ్చాను, రిసెప్షన్లో చెప్తాను, నువ్వు వెళ్ళి మా రూమ్లోకి వచ్చావు.
పులి ఉన్నది జాగ్రత్త, వచ్చింది సింహంరా.
అరే జఫాగాళ్ళారా, తాగి తాగి స్టార్ హోటల్ని సారా షాప్ చేశారు కదరా. అబ్బా, జర్నీ చేసి చేసి ఒళ్ళంతా హోనమైపోయిందిరా. కొంచెం రిఫ్రెష్ అవ్వాలి. బాత్రూమ్ ఎక్కడుందో.
రే కార్లో లేడీ చెప్పులు ఎవరయ్యరా?
నీ పెళ్ళంతా ఉంటుందిరా, జాగ్రత్తగా దాచుకో.
రే కార్లో ఏమన్నా దొరుకుతాయేమో చూడు.
ఉల్లాలా ఉల్లాలా లల్లా లల్లా ఉల్లా ఉల్లాలా ఉల్లాలా లల్లా లల్లా. సింహంలా బతికినాడురా, పులి చేతిలో చస్తావింటరా? నో, నువ్వు చావకూడదురా, బతకాలిరా. చిన్నప్పుడు శవంలో యాక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేశావు కదరా, ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా. కమాన్ ఫ్రీజ్. అరే మ్యాగ్నెట్, నువ్వు సామాన్యుడు కాదురా. నీ యాక్షన్ చూస్తే సూపర్ స్టార్స్ కూడా తల్లడిల్లిపోతారా.
అరే రాత్రి నైట్ బ్యాంక్లో ₹1,00,000 డ్రా చేస్తున్నాను రా. ఇది నా పెళ్లి కోసం దాచుకున్న డబ్బురా.
నీ పెళ్ళైపోయిందిగా, నో ప్రాబ్లం.
మ్యాగ్నెట్ మామకి పులి గురించి చెప్పలేదురా, ఉండి ఫోన్ చేస్తాను. మామ ఫోన్ ఎత్తట్లేదురా, ఎలా ఉన్నాడో ఏంటో.
పులి పక్కన పిల్లిలా పడుంటే బయటపడేశాం బాస్. వీటితో నిన్నేం చేస్తాం తెలుసా?
తెలుసు సార్, కానీ మీరెవరో నాకు తెలియదు సార్. మీరెందుకు ఇలా చేస్తున్నారో అస్సలు తెలియదు sir.
You my darling tiger steel.
English రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్. నాకు ఇంగ్లీష్ రాదు సార్.
No English?
You know English?
ఎందుకు సార్ అలా చూస్తారు? నో ఇంగ్లీష్ అని. నాకు ఇంగ్లీష్ రాదు సార్.
ఏయ్, సార్కి ఇంగ్లీష్ అంటే ప్రాణం. రాదంటే మ్యాన్ 65 చేసి టైగర్ కేస్తారు.
ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్. నో ఇంగ్లీష్ తుచ్. Yes English, yes English, yes English, speak English.
You know English? I am happy, happy. You my darling tiger steal.
Me not steal your tiger sir.
Who steal?
Baba batch steal sir. Not only tiger sir, my money also steal sir. No money sir. Sir give 10 rupees sir.
రేయ్
రేయ్, ఎక్కడి నుంచి రా సౌండ్?
డిక్కీ. అజయ్,
అమ్మో, నల్ల కోతి. కోతి కాదు, మంచి. ఎవరు నువ్వు? ఏం కావాలి? వదులు.
రెస్ట్ కావాలా?
దండ పెడతాను, నువ్వెవరో మాకు తెలియదు. కావాల్సిన నీ కొత్త బట్టలు కొనిస్తాను, ప్యాంట్ కూడా కొనిస్తాను, కొత్త అండర్వేర్ కూడా కొనిస్తాను. నన్ను వదలరా. ఆగండ్రా.
రేయ్, you call Bava gang here. I leave. Underwear.
అండర్వేరా?
Underwear.
అండర్వేరా?
అర్థమైందా? అండర్స్టాండ్.
ఓ understand.
అది
Underwear. You English good, very English sir. Super sir, super sir. Underwear sir, big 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 underwear sir. <laughs> Call call Baba batch.
ఎవడరాడు వచ్చి ఒళ్ళంతా ఓనం చేసి ఇలా వెళ్ళిపోయాడు? అసలు ఏం జరుగుతుందిరా మనకి?
ఏమోరా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
ఈ మ్యాగ్నెట్ ఒకట్రా దుబ్బేస్తున్నాడు.
హలో హలో, లిఫ్ట్ చేయట్లేదు సార్.
చెవ్వా.
సార్ మళ్ళీ చేస్తాను సార్, అలా ఊగుతూ చూడకండి సార్.
ఏ ఒక విషయం దాచానురా.
ఏంట్రా అది?
నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాపు బయటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్ అని చెప్తే కొని కలిపేశానురా. అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలీదురా.
అసలు బుద్ధుందారా నీకు?
వద్దురా
ఇప్పుడేమైందో చూడు, అజయ్ ఇక్కడ కనిపించట్లేదు. నా పళ్ళు తప్పింది. ఎవరో భజనాన్ని పిలిచేస్తున్నాను.
రేయ్, సమీరాన్ని అలాగనొద్దు.
మరేమనుకుంటావు? జీవితం దొప్పింది ఇక్కడ.
మామ, నేను బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను చెప్పానా? పెట్టే ఫోను.
అబ్బో, బిజీగా ఉన్నారంట సార్, సీరియస్ అవుతున్నారు.
You friends busy అంటే I no work, I no song.
పని పాట లేదనుకుంటున్నావా?
నేను అట్లా అనుకోలేదు sir. I know not sir, not.
Ray, cut this guy pieces and throw him కాకులు గద్దులు.
ఇది అర్థమైంది సార్.
వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసింది సార్.
ఒరే అల్లుడు నువ్వా?
Me Goa king, my tiger, baby of the palace. అలాంటిది నా బేబీని you all die.
అరే ఈడు ఇంగ్లీష్ మెంటలగాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడుతూ వదిలేస్తాడు రే. ఇంగ్లీష్లో ఒక చూపు చూడ.
What
sir? వీడు ఇంగ్లీష్ పిస్తా, బాగా పిస్తా, బాదం పిస్తా. Speak well.
Yes sir. I big pista. I big pista in English sir. I can talk English, I can walk English, I can laugh English sir. English is a very funny language sir. It has lot of rhymes, rhythms and poems.
ఈ dialogue.
English is the fashion of the Christ.
Conditions of the concentration of the conjunction of the injection, sir. Injections are the irritation. Temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the injection of the irritation of the it's of the decaffeination of the distraction of demolition of the coffee decoction, sir.
I like English.
Me too sir.
You like English and I like. <laughs> I you leave.
Thank you sir. Going.
Thank you. Hey, now you all bring tiger home. Why smiling?
You know underwear sir. Wait. You not underwear, underwear. Mudra, mudra, mudra batch sir. I give one idea sir. Brilliant, brilliant idea.
What?
You take one person from them. Two persons will come with tiger. Tiger home.
Good idea.
<laughs> Idea sir.
I will take.
Yeah. Take, take sir, one take.
I will take Mama.
Super super.
I like Mama.
రే, ఈ పులినాడి దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలరా?
రే, నా దగ్గర పంట ఆపరేషన్కి వాడే మత్తు టాబ్లెట్స్ ఉన్నాయరా. అది కానీ పులికిచ్చావనుకో 2 hours వరకు లేవదురా.
కానీ పులికి టాబ్లెట్ ఇవ్వడం ఎలారా?
రే
1 2 3 4 4 4.
4 రే పులి జాగ్రత్త, అలా తీసి వేసి వచ్చేయ్. జాగ్రత్త.
అరే ఇంకో 10 minutes పులి ఫ్లాట్.
తిన్నగా నుంచోలేవా?
ఏమయ్యా, చిన్నపిల్లడి మీద విసుకోవడానికి సిగ్గుగా లేదు? అంతగా చూడకూడదు ఏముంది అందులో?
పులి ఉంది.
పులుందా? ఏంగేం కాదు, పిల్లోడు వీడు, నేను కాదు. కామెడీలు చెయ్యకు.
సరే, అంత ముచ్చటగా ఉంటే మీరే చూసుకోండి.
ఏమండి, వద్దు, ప్లీజ్.
అమ్మ, పులి!
పులిరాజాగడి ప్యాలెస్ ఏంట్రా వైట్ హౌస్ లాగా ఇంత పెద్దదిగా ఉంది?
సార్, మీకు చెప్పినట్టుగానే మీ పులి బేబీని మీ వాళ్ళకి అప్పచెప్పేశాను సార్. మేము వెళ్తాం సార్.
పులి జాగ్రత్త.
రేయ్.
సార్ కూర్చోరా.
సెట్. రిమోట్ తీసుకో, టీవీ ఆన్ చేయి.
ప్రోమో అదిరింది.
ఛానల్ మార్చు, రాత్రి సినిమా ఇంకా అదురుతుంది.
రే బావా, అజయ్ రా.
వాడు బాగానే ఉన్నాడు రా. అమ్మయ్యా. సార్, ఇది మా బెస్ట్ ఫ్రెండ్ సార్. మీ ఏ పని చేసినా నలుగురు కలిసే చేస్తాం.
ఇంకా చూడు.
నేను రా sir, first time on TV sir, thank you sir.
పర్వాలేదు మా.
ఇప్పుడు ఏంట్రా కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా?
కంట్రోల్ చేసుకోవచ్చురా, ఓపెన్ ఏరియాలో పోసి చాలా రోజులైంది. రేపు రాయల్ బై చంద్రు నా తీర్థంతోనే స్నానం.
సెట్.
పనిష్మెంట్ ఏంటో చెప్తే.
స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్నానం చేయి.
అంతేనా sir? Thank you sir.
Sir, వాడు అంత పెద్ద తప్పు చేశాడు, వాడికి ఇంత చిన్న శిక్ష.
Last night all my workers swimming పూల్లో పోసారు. చూడు.
రే, వీడు పెద్ద పిల్లిని పెంచుతున్నాడు రా.
అవునరా, పెద్ద పిల్లి.
చాలా బాగుంది. పాపం, దానికి ఏమైనా పెడదామా?
మన దగ్గర ఉన్నాయి ఈ మంత్ తప్ప, ఈ మందే పట్టేద్దామా?
రే మందా?
మనం తాగట్లేదా? పాపం పిల్లిరా, అది కూడా తాగుతుంది. షేర్ చేద్దాం. తాగు తాగు పిల్లి, తాగు. అది మందులో
పులికి మందు కొట్టించారా?
Imported liquor sir.
Shiva, నాకు ఈ పిల్లి కావాలి.
Don't worry baby, ఆ పిల్లిని తీసుకెళ్ళిపోదాం.
ఆహా.
రేయ్, మీరు కూడా రండిరా. సార్ సూపర్ సార్, చాలా ఫ్రెష్ అయిపోయాను, మీరు మిస్ అయిపోయారు సార్.
ఏయ్ ఏయ్, డిస్టెన్స్.
క్లోరిన్ కొంచెం ఎక్కువ అయినట్టు ఉంది సార్.
నాన్న, అది క్లోరిన్ కాదు నాన్న, యూరిన్.
యూరినా?
అదేరా నైట్ నువ్వు పో.
జోకర్ అవుట్.
ఉంటా సార్. రై మ్యాగ్నెట్ మామ వచ్చే లోపల జంప్ అయిపోతాం రండి.
సార్, పులిని పెంచుతున్నారు, పాముని పెంచుతున్నారు, మరి ఈగ అంటే ఎందుకు భయపడుతున్నారు?
ఆ ఈగ వల్లేరా నేను ఇక్కడున్నాను.
రాత్రి నా పెళ్ళిలో ఉన్న వాళ్ళందరూ పులిరాజా గారి ప్యాలెస్కి వెళ్ళినట్టు టీవీలో చూసాం.
ఒక్క గీత తప్ప.
రే బాబా, ఏం చూస్తున్నావురా?
గీత ఫోటోరా, ఆ ఏటీఎం జాక్సన్ దగ్గర కొట్టేశాను. గీత ఎక్కడున్నా నువ్వు? తెగ నచ్చేసావు. రేయ్, మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు చూడు.
కరెక్టేరా, స్పీడ్ పెంచి టర్న్ తీసుకో.
కిచ్చా తప్పు చేశారా? నాతో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశారా? You drunken
sir, ఎవరు సార్ మీరు? మా మీద ఎందుకు అటాక్ చేస్తున్నారు?
ఏమి తెలియనట్టు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారా? క్లబ్ లో comedy చేస్తున్నారని మీకు హెల్ప్ చేస్తే నన్నే కిచ్చక్ చేస్తారా?
ఏం చేశాను సార్?
మోసం చేసింది కాక బట్టలుడు తీసి డాన్స్ చేయించి దిక్కుల పడతారా?
రే, బట్టలోడు తీసి డాన్స్ చేయించామంట్రా?
కిచ్చా కిచ్చా కిచ్చా.
Who is she?
Where is she?
Who is she?
Where is she?
ఎవరు కావాలో చెప్పు.
మంతాకి ఏమైనా డ్యామేజ్ అయిందో మిమ్మల్ని చంపేస్తా. ఎంతో గారాబంగా రాగులు జొన్నలు పెట్టేవాణిరా నా సమతాకి.
సమంత డైటింగ్ చేస్తుందండి.
రే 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 రే, కోడి ఎక్కడైనా డైటింగ్ చేస్తుందా?
కోడంట్రా.
అది మామూలు కోడి కాదురా, కోట్లు కొట్టుకొచ్చే నా లక్కీ కోడి. రాయలు అమ్ముకున్న నన్ను దాన్ని చేసిందిరా. నా సమతని నాకు ఇచ్చి మీ ఫ్రెండ్ని తీసుకుపోండిరా.
అజయ్,
ముందు నా సమంత, తరువాత మీ ఫ్రెండ్.
ఓకే సార్, మీ సమంతం తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం.
కోసిన కోడిని
అదేమైనా నాటు కూడా బయట కూడా కదా, మార్కెట్కి వెళ్తే బోర్డు దొరుకుతాయి. సార్ మీరు ఇక్కడే ఉండండి, 1 అవర్లో మీ సంబంధం తీసుకొచ్చేస్తాం.
ప్లేసు టైమింగ్ కిచ్చాకిని చెప్పాల్సింది నేను. హలో బాస్, కమాన్. రేపు ఉదయం సముద్రపు ఒడ్డున సూర్యుడు ఉదయిస్తుండగా, చంద్రుడు అస్తమిస్తుండగా బీచ్ మే మిలేంగే, అమరా బీచ్ మే కోయి నై ఆనా.
అంత బిల్డప్ ఎద్దు సార్, మనమేదో పెద్ద డానుల్ లాగా.
మీరు డాన్లు కాకపోవచ్చు, my who don. Kichcha.
Get that money, get that money, that money, that money, that money.
Send my Samantha.
No, ముందు మా అజయ్ గారిని పంపించు, ఆ తర్వాత మీ సమంత నాడు పంపిస్తాం.
సూపర్.
రే, ఇది నా ఏరియా, ఇక్కడ నేను చెప్పింది జరగాలి, జరిగి తీరాలి.
రే ఎవరా?
ఇక్కడ ఇక్కడ.
ఏంటి డౌట్ గా చూస్తున్నావు? కొట్టుకోవచ్చుందో కొనుక్కోవచ్చుందో కాదు, నీ సమంతానే
కావాలంటే.
నోరు మూయరా.
అది అడిగాడా?
ఇది నా సమంత కాదు.
అది నీ సమంతనే కాదంటాను, ప్రూఫ్ ఏంటి?
నా సమంత కాలికి డైమండ్ రింగ్ ఉండాలి. అది ఎక్కడ? ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
ఓకే.
ఎలారా?
కట్ చేస్తుంటే కాలుగుంది, చౌకి పెట్టుకుందామని సైడ్ వేసా.
రే అజయ్ గారు రా.
రే అజయ్.
రే వీడేంటి?
నా కోసం మీరు ఇంత రిస్క్ తీసుకుని శామ్ను సెట్ చేశారా?
శామా?
శ్యామ్ అంటే సమంత. ఇందాక ముసుగులో ఉండి అంతా విన్నాను నేను. ఫ్రెండ్స్ అంటే మీరు.
ఏ చిచి, వీడు మా ఫ్రెండ్ కాదు. మా అజయ్ మాకు ఇచ్చేసి కావాలంటే వీడిని తీసుకెళ్ళిపోండి.
మేము కిచాక్ చేసిన వాడినే మీరే ఉంచుకోండి.
ఈ బొక్క కాంటి పెట్టుకుని మేమేం చేసుకోవాలా?
వారితో కలిసి పింగ్ పాంగ్ పింగ్ పాంగ్ ఆడుకోండి.
బావా, నేను మీ ఫ్రెండ్ని కాదా? రాత్రి మీరు నాలుగు సింహాలైతే మధ్యలో నలిగే నరసింహాన్ని నేనన్నారు. మీరు నాలుగు దిక్కులైతే ఈ బొక్క ఆకాశం అన్నారు. ఏంటి గాయస్, ఏమైంది? రాత్రి క్యాసినోలో కింగులాగున్నారు.
క్యాసినోలో?
ఇలా డంగైపోయారేంటి?
బొక్క బాబు, డీటెయిల్స్ చెప్పే ఓపిక మాకు లేదు, కానీ డీటెయిల్గా రాత్రి ఏం జరిగిందో నువ్వే మాకు చెప్పు.
రాత్రి తాగి తాగి క్లబ్బులు పబ్బులు తిరిగి ఫైనల్గా క్యాసినోకి వచ్చారు.
ఇది చమేలి కాదు, సమంత, నా లకీ కోడి.
బావా బావా, నీకోసం ఎవరు వచ్చారో చూడు.
వావ్ గీత, ఎక్స్పెక్ట్ చేశా నా గీత మార్చడానికి నువ్వు వస్తావని. ఏంటి నన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయావు డార్లింగ్.
Shut up. నా డైరీ నీ దగ్గర ఉంది. హోటల్కి వెళ్తే నువ్వు ఇక్కడ ఉన్నావన్నారు. ప్లీజ్ నా డైరీ ఇవ్వు.
ఇస్తాను కానీ నువ్వు నా పక్కనే ఉండు, నా లక్కప్పుడైనా మారుతుందేమో చూస్తాను.
ఆహా, నో.
అయితే నో డైరీ, వెయిట్ చేయి.
Please understand.
Just side stand అమ్మా. అవును, మనం కలిసింది 12వ తారీఖు కదా, అయితే 12 మీద 1000 రూపాయలు పడతాను.
నువ్వు చక్రం తిప్పు.
గెలిస్తే 36,000 వస్తాయి. ఒకటికి 36.
14, 2012,
8,
4012,
16, 32, 26.
8000, 16,012, Geetha, నీ లక్కీ నెంబర్ ఎంత?
నా డైరీ ఇవ్వు.
గీత రిలాక్స్, నీ డైరీ ఎక్కడ పోదు కానీ. అవును, నీ లక్కీ నెంబర్ అని చెప్పు. చెప్పు.
ఓకే, 13.
13 మీద 1 lakh. మొత్తం పెట్టేస్తా. 3 lakhs on 13.
మొత్తం పెట్టేసావా?
ఏ mister, keep my Samantha. Come on boy.
నువ్వు చెప్పరా.
నా lucky number 9.
Come on, 9. Come on, 9.
Come on, 9.
Come on, 9.
Come on, come on, come on, 9, come on, come on.
Come on, 9.
9, 9, 9.
Come on, 9. 9. Yes! Yes, yes! 8 లక్షలు! This is the best day of my life! రేయ్, నీకు 8 లక్షలు టిప్పు, కోటి రూపాయలు నా luck. Thank you Geetha, thank you. నా లైఫ్ అంబిషన్ నెరవేరబోతుంది రోయ్.
నా కోడిని కీప్ చేసినందుకే నీకు కోటి రూపాయలు వచ్చాయి. అందులో సగం నాది.
రేయ్, ఎక్కువ మాట్లాడితే నీ కోడిని పకోడీ చేసుకుని తినేస్తాం. ఈ డబ్బు గెలవడానికి కారణం నా గీతరా. గీత, నువ్వు పక్కనుంటే చాలని చెప్పానా? నువ్వు పక్కనుంటే నేను గెలుస్తానని. రే జై, గెలిచాను.
రే, మీ దగ్గర డబ్బు తీసుకొని మీతే డాన్స్ చేయిస్తారా?
రే, ఇటు డాన్స్ చేస్తాడంట్రా. ఇటు బట్టలు తీసి క్యాబరే చేయిస్తాం.
రే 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 రే.
రేయ్, పట్టుకోండి రాడిని.
ఏయ్ గైస్, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారా? ఏయ్ ఏయ్, ఈ బొక్క బాబునే పట్టుకుంటారా? అలా కోటి రూపాయలు గెలిచా కిచాకాన్ని మీరు తీసుకెళ్లారు, వాడి మనుషులు నన్ను తీసుకెళ్లారు.
కోటి రూపాయలు గెలిచావా?
అరే బావా, నీ లైఫ్ అంబిషన్ నెరవేరిందిరా.
రేయ్ నువ్వు ఉండరా. మా అజయ్ గారు ఎక్కడున్నాడు తెలుసా?
నాకేం తెలుసు, మేకప్ లేక మొహం పీకిపోయింది, నేను వెళ్ళి వేసుకొస్తా. సమంతకి వీళ్ళకి ఏదో లింక్ ఉన్నట్టుంది. మనకి ఇలియానా కాకపోతే సమంత అయినా దొరుకుద్ది. వీళ్ళని ఫాలో అయితే.